అంటే వెళ్ళిన వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండకూడదు. వాళ్ళని కూడా టార్గెట్ చేయాలనా? అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి స్కెచ్ ఏంటి?
అంటే బేసిక్గా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి వాస్తవంగా జవసత్వాలు ఉడిగిపోతున్న టైంలో ఒక లైఫ్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడు లాస్ట్ ట్రిప్ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఎక్కడి నుంచి వచ్చారు?
హుహు.
అలా క్యాండిడేట్ లేరా?
హ్మ్.
వాళ్ళు గెలవరని గెలిచిన వైసీపీ వాళ్ళని తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. అవును.
విచిత్రం ఏంటంటే ఇరవై రెండు మంది అందులో ఓడిపోయారు, ఒక్క గొట్టిపాటి తప్పించి ఎవరు గెలవరు.
హ్మ్. హ్మ్.
అప్పుడైనా చంద్రబాబు ఒక ఐడియాకి రావాలి, అక్కడ jagan ఫేస్ చూసి వీళ్ళు గెలిచారు కానీ వీళ్ళ ఫేస్ చూసి jagan గెలవలేదు అనేది.
హ్మ్. హ్మ్.
అంటే పార్టీ ఫేసా వ్యక్తి ఫేసా, ఈ రెండిట్లో చూస్తే వ్యక్తి ఫేస్ మీద కాదు పార్టీ ఫేస్ మీద రెండు వేల పంతొమ్మిది దాకా తర్వాత జ్ఞానోదయం రావాలి.
హ్మ్.
కానీ ఆయన ఏం ఆలోచిస్తున్నాడు స్టిల్ ఇప్పుడు చూడండి, అనేక చోట్ల అభ్యర్థులు లేరు తెలుగుదేశం.
హ్మ్.
ఇన్ని రోజులు ఎందుకు డ్రాగన్ చేసుకొచ్చింది? ఇప్పుడు నెల్లూరు జిల్లాకు చూడండి, వేమిరెడ్డి వస్తే తప్పించి వీళ్ళకి దిక్కు లేదు.
అవును. అదే కదా!
వేమిరెడ్డికి ముందు అసలు ఎవడున్నాడు క్యాండిడేట్ వీళ్ళకి?
హ్మ్.
వేమిరెడ్డి కూడా jagan తను చెప్పినట్టు వినకపోవడం వల్ల ఎదురు తిరిగాడు, అంతే కదా.
హ్మ్. అవును.
jagan తను చెప్పినట్టు వినకపోవడం వల్ల ఎదురు తిరిగినటువంటి వేమిరెడ్డి ఇప్పుడు వీళ్ళకి నాయకుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెల్లూరులో ఒక నాలుగైదు గెలుస్తాం అనేటువంటి ధీమా. అంటే jagan తీసుకునే నిర్ణయంతో బెనిఫిట్ అవ్వాలనుకుంటున్నాడు.
హ్మ్.
అట్లాగే లైక్ ఇప్పుడు అతని పేరు బాలశౌరి, మచిలీపట్నం ఈయన టికెట్ ఇవ్వనన్నాడు కాబట్టి జనసేనకి వెళ్ళాడు, అక్కడ టికెట్ తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే పవన్ కళ్యాణ్కి ఓ బోనస్ ఇచ్చినట్టు.